ఇప్పుడైతే నేను అంగార పన్నీర్ ట్రై చేయబోతున్నాను. టేస్ట్ చేస్తున్నాను.
This యాక్చువల్గా వెజిటేరియన్స్ మీట్ ఇది.
ఎలా? Okay. Paneer, yeah!
Usually we call paneer as a vegetarian meat.
Yes. Non veg వాళ్ళకి చాలా ఐటమ్స్ ఉంటాయి. అండ్ వెజ్ వాళ్ళకి కూడా తగ్గేదే లేదు అన్నట్టుగా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఐటమ్స్ని అయితే. ఒక్కొక్కటి ఒక్కొక్క type of feel and taste కూడా వస్తుంది.
సో అంటే వెన్ నలుగురు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఎంజాయ్ చేయాలి అంటే.
యాహ్! యెస్. అసలు టేస్ట్ గురించి అయితే నెక్స్ట్ లెవెల్ అండి. లిటరల్లీ అసలు.
Thank you, thank you very much. మా చెఫ్ ఎక్కువ నార్మల్ డిషెస్ కన్నా కూడా చెఫ్ స్పెషల్స్ అంటే హ్యాపీగా ఉంటారు వాళ్ళు, ఎందుకంటే their unique taste అని చూపించగలరు వాళ్ళు.
యాహ్! అండ్ యెస్. ఈ పన్నీర్ కూడా చాలా సాఫ్ట్‌గా and
You try with green chutney. అది యాక్చువల్గా తందూరి ఐటమ్ ఎప్పుడు గ్రీన్ చట్నీ అండ్ సలాడ్తో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది యాక్చువల్లీ.
యాహ్! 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 యెస్. నెక్స్ట్ లెవెల్ అన్నమాట పన్నీర్ అయితే నాకు. అసలు ఇది నాకు నాన్ వెజ్ తిన్న ఫీల్ రావడం లేదు.